ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలిసేదానికి కారణం, మే 13వ తారీఖు ఎన్నిక జరగబోతుంది. ఆ ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను పోటీ చేస్తూ మిమ్మల్ని అందరినీ ఓటు అడిగేదానికి వచ్చామమ్మా. ఎక్కువ సమయం తీసుకోనమ్మా, 10 అంటే 10 నిమిషాలే. అయితే నా మాటలు ప్రారంభించే ముందు ఒక్క మాట మీకు చెప్తున్నానమ్మా. నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే నాకు ఓటు ఇవ్వండి, సైకిల్ గుర్తుకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటు ఉన్నా, చిన్న అబద్ధం ఉన్నా ఇక్కడే నన్ను మీరు నేరుగా నిలదీయవచ్చు అని కూడా కోరుకుంటూ, 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గురించి చెప్పాలంటే, జగన్ గారి ప్రభుత్వం గురించి చెప్పాలంటే, ఏంది 5 ఏళ్ల ప్రభుత్వం అంటే, ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారమ్మ. ఓ చేత్తో 10 రూపాయలు ఇస్తున్నారు, ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. తల్లి, ఈరోజు కూరగాయల ధరలెంత, సరుకుల ధరలెంత, ఉప్పు పప్పు నిప్పు బియ్యం సరుకుల ధరలెంత, అన్నిటికీ మించి తల్లి నెల నెల ప్రేమతో మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే, కరెంటు తీగలు పట్టుకోబడలే, ఆ బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడదడా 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 మారుమోగే పరిస్థితి. ఇకపోతేనమ్మా గ్యాస్ ధర ఎంత అయిందో ఆలోచన చేయండి అమ్మా. పెట్రోల్ డీజిల్ ధరలు ఇతర రాష్ట్రాల్లో ఎంత ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి ఆలోచన చేయండి అమ్మా. అన్నిటికీ మించి తల్లి మహిళా తల్లులు పెద్ద ఎత్తున ఇచ్చేసి ఉన్నారు. గత ఎన్నికల్లో ఓట్ల కోసం వచ్చినప్పుడు జగన్ గారు మాట చెప్పారమ్మా. ఏందా మాట అంటే, నాకు అధికారం ఇవ్వండి, 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ సీసా అన్నది కనపడకుండా చేసి ఓటు అడిగేదానికి వస్తా, బ్రాందీ సీసా కనపడితే ఓటు కూడా అడగనని చెప్పారమ్మా. ఏం తల్లి చెప్పారా లేదా? ఏమ్మా చెప్పారా లేదా? చెప్పారా లేదా? మరి ఈనాడు ఏం చేశారమ్మా?
రూపాయి బ్రాందీని 4 రూపాయలు చేశారు. రూపాయి బ్రాందీని 4 రూపాయలు చేశారు. అంతేకాదు తల్లి, కల్తీ, ఆ కల్తీ బ్రాందీ దాగి ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో 3000 మంది చనిపోయారమ్మా. కేవలం ఆ కల్తీ బ్రాందీ తాగి 3000 మంది చనిపోయారు. కొన్ని వేల మందికి కిడ్నీలు, లివర్లు లక్షల రూపాయలు ఖర్చు. ఇవన్నీ కాకుండా తల్లి, ఒక పక్క పన్నుల భారం, ఒక పక్క ఏదైతే బ్రాందీలో దోపిడీ, ఇవన్నీ కాకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితులకి, బీసీలకి, గిరిజనులకి, ముస్లింలకి కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇచ్చారమ్మా. మరి 5 ఏళ్లలో ఒక్క లోన్ అన్నా ఇచ్చారమ్మా ముస్లింలకు కానీ, బీసీలకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ? ఆ పథకాలను రద్దు చేసిన పరిస్థితి. ఆనాడు ఇసుక ఉచితంగా ఇచ్చారమ్మా. ఇసుక ఈరోజు బంగారం అయిపోయింది. 6,000, 6,500. పోనా డబ్బు గవర్నమెంట్ చేరుతుందంటే గవర్నమెంట్ చేరుతుందా, నేరుగా జగన్ గారికి, ఆయన తమ్ముడికి, ఆయన ఇంటికి చేరుతుంది. ఇకపోతే తల్లి, ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. ఆ రోజు ఎవరైనా మనిషి చనిపోతే మామూలు చావు అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ 5 లక్షలు చంద్రబాబు గారు ఇచ్చేవాళ్ళు. మరి ఈనాడు తల్లి ఆ పథకం ఏమైపోయిందో తెలియదు. అన్నిటికీ మించమ్మా, ఏదైతే బిడ్డల పెళ్లిళ్ల కోసం తల్లి మీరు చెప్పాలమ్మా, బిడ్డల పెళ్లిళ్ల కోసం ఆ రోజు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేదా మీరే చెప్పాలి తల్లి. ఈ రోజు ఇస్తా ఉన్నారమ్మా, ఈ రోజు లేదు. ఇంకా దారుణం ఏంటంటే తల్లి, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, వాటికి ఎంత ఖర్చు అవుతుందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ 200 మంది సలహాదారులమ్మా, లక్షల లక్షల జీతాలతో. ఒక్క నెల సలహాదారుల జీతం ఇవ్వకుంటే రంజాన్ తోఫా ఇయ్యొచ్చు, క్రిస్మస్ కానుక ఇయ్యొచ్చు, సంక్రాంతి కానుక ఇయ్యొచ్చు. ఆఖరికి వాటిని కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి.